రేపు శుక్రవారం రోజున వేప చెట్టు మొదట్లో దీన్ని పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ఇది పాతి పెట్టడం వల్ల చాలా వరకు కూడా అండి మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇది పాతి పెట్టడం వల్ల ఏంటంటేనండి కూటికి లేని వారు కూడా కోటీశ్వరుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అసలు వేప చెట్టు మొదట్లో మనం ఏది పాతి పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే గనక శుక్రవారాన్ని మనము అంటే మంచి వారంగా పరిగణిస్తాము. ఎంత లేని వారైనా సరే ఈరోజు ఏంటంటే దీపారాధన చేయటం ఇలాంటివి మనం సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం కదా. ఈ శుక్రవారం రోజు ఏంటంటే గనక వేప చెట్టు దగ్గర మనము ఈ యొక్క చిన్న వస్తువుని మనం పాతి పెట్టుకోవడం వల్ల మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. చాలామందికి కూడా ఏంటంటే అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. అనేక రకాలుగా ఏంటంటే కోరికలు తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కోరికల్ని తీర్చుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందగలుగుతారనమాట. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా కోరికలు అనేవి ఉంటాయి. అది చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, అది ఏ కోరికైనా పర్వాలేదు. ఆ కోరికల్ని తీర్చుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. చాలామంది కూడా ఏంటంటే మేము ఏదైనా కోరుకుంటే మా కోరిక అస్సలు తీరదండి, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోరికల్ని కూడా తీర్చుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే వేప చెట్టుకు మనం ఏంటంటే చాలా అంటే ప్రాధాన్యత ఇస్తాము. వేప చెట్టు దేవతా వృక్షంగా అంటే మనము కొలుస్తూ ఉంటాము, పూజించుకుంటాము. వేప చెట్టు దగ్గర కొన్ని గుళ్ళు, అలానే కాకుండా చిన్న చిన్న గుళ్ళ దగ్గర కూడా వేప చెట్లు ఉంటూ ఉంటాయి. వేప చెట్టుని ఒక దేవతా వృక్షంగా భావించబడుతుంది కాబట్టి వేప చెట్టు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అందులో మనకేంటంటే కనుక శుక్రవారం వేప చెట్టు దగ్గర పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటేనండి మర్చిపోకుండా రేపు శుక్రవారం, అందులో మనకేంటంటే షష్ఠి కదా, కాబట్టి ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు ఏంటంటే వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. కోరిక తీరుతుంది, ధనము వస్తుంది, అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది. కావున ఈ పరిహారం చేయటం వల్ల అయితే చాలా చాలా మంచి రిజల్ట్ చూస్తారు. అలాగే వచ్చేసి ఏంటంటే గనకనండి మనము అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే వేప చెట్టు దగ్గర చేయాల్సిన పరిహారం ఏంటంటే గనక మనకు ఈ పరిహారానికి ఐదు యాలకులు కావాలి, కొంచెమంత బెల్లం కావాలన్నమాట. అంటే చిన్న అంగుళం బెల్లం ముక్క అయితే సరిపోతుందన్నమాట. ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. యాలకులు అమ్మవారికి ఇష్టము, బెల్లం అంటే కూడా అమ్మవారికి ఇష్టము. తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి ఏంటంటే దాన్ని స్వీకరిస్తుందన్నమాట. బెల్లాన్ని కూడా అమ్మవారు తీసుకోవటం అంటే నివేదన చేసుకోవటం జరుగుతుంది. యాలకులు కూడా ఏంటంటే పవిత్రమైనవి, శక్తివంతమైనవి కాబట్టి యాలకులతో కూడా పరిహారము చేయటం వలన మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు కోరికల పరంగా మనం చెప్పుకున్నాం కదండి. చాలా మందికి అంటే ధనానికి సంబంధించిన కోరిక ఉంటూ ఉంటుంది. మా దగ్గర ఎప్పుడు కూడా ఇంత ధనం ఉండాలి అంటే ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు కదండి. మా దగ్గర ఇప్పుడు అంటే ఒక లక్ష రూపాయలు ఉండాలండి, ఒక యాభై వేలు మా బ్యాంక్ అకౌంట్లో ఉండాలి, లేదంటే ఒక ఇరవై వేలు మా దగ్గర ఎప్పుడు ఉండాలండి. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా లేక మేము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఒక్క రూపాయి కూడా లేక మేము చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటామండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు డబ్బు కావాలన్నా, డబ్బు రావాలన్నా, ఆ డబ్బుని వారు సంపాదించుకోవాలన్నా సరే, అలాగే కాకుండా ఎక్కడైనా సరే మీరు అంటే పని చేస్తున్నా లేదంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నా అందులో కూడా బాగా కలిసి రాక మీరు ఇబ్బంది పడుతున్నా సరే అక్కడ కూడా సరే మీకు అంటే డబ్బు రావాలంటే కూడా ఈ పరిహారం చేయండి. మీరేం చేయండి అంటే కనుకనండి, శుక్రవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఈ పరిహారం ఇదే సమయాలలో చేయాలని ఏమీ లేదు, కానీ ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఒక విషయం గుర్తు గుర్తుపెట్టుకోండి, నిష్ట నియమంతో చేయండి. వేప చెట్టు దగ్గరే చేయాలన్నమాట. అది అంటే వేప చెట్టు ఏంటంటేనండి, మీకు దేవతా వృక్షంగా ఉండి వేప చెట్టు అక్కడ చేసే వీలుంటే అక్కడ చేసుకోండి. ఒకవేళ అక్కడ కుదరని పక్షాన ఏంటంటే కనుక దగ్గరలో మీకు కొంచెం దూరంగా వేప చెట్లు ఉంటూ ఉంటాయి కదా, అక్కడ కూడా మీరు ఈ పరిహారం అయితే చేయవచ్చు. అలా చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, వేప చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగానే మనం ఇంట్లో ఏం చేయాలంటే కనుక ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఉతికిన బట్టల్ని ధరించుకుని అనంతరం ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఎందుకంటే శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. చేసేసిన తర్వాత మన ఇష్టాన్ని అంటే బట్టి మీరు పూజ చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు. అలా చేసేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, ఒక అంటే తెల్లని కాగితం తీసుకోండి. దానిపైన ఎలాంటి గీతలు రాతలు లేకుండా ఉండే కాగితాన్ని తీసుకుంటే చాలా మంచిదండి. అలా తీసుకున్న కాగితంలో ఏంటంటే ఐదు యాలకులు పెట్టుకోండి, ఒక చిన్న అంగుళం బెల్లం ముక్కని పెట్టుకోండి. చిన్న సైజులో ఉంటే సరిపోతుందన్నమాట. అలాంటి బెల్లం ముక్కని పెట్టుకోండి. బెల్లం ముక్కని పెట్టిన తర్వాత దాన్ని ఒక చిన్న ఏంటంటే పొట్లంలాగా కట్టుకోండి. అంటే యాలకులు ఐదు అలాగే బెల్లాన్ని పెట్టుకోండి. పెట్టేటప్పుడే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య తీరిపోవాలి, డబ్బు ఎప్పుడు కూడా మా దగ్గర ఇంత ఉండాలి అని మనం అనుకోవాలండి. మనకి ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోరుకునేటప్పుడు మాకు డబ్బు రావాలని మనం కోరుకుంటాం, కానీ మా మా దగ్గర ఇంత డబ్బు ఎప్పుడు ఉంటూ ఉండాలి అని మనం కోరుకుంటే అలా మన దగ్గర అంత డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బుని కోరుకుని అనంతరం ఏంటంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత ఒక చెంబుడి నీటిని వేప చెట్టుకు సమర్పించండి. సమర్పించిన అనంతరం ఏంటంటే వేప చెట్టును తాకండి, సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కొంచెం మట్టిని తీసేసి మనం తీసుకెళ్లిన పొట్లం ఉంది కదండి, అంటే మనం యాలకులు బెల్లం తీసుకెళ్ళాం కదా, తీసుకెళ్ళిన దాన్ని ఏంటంటే ఆ మట్టిలో పెట్టేసి చక్కగా ఏంటంటే మట్టిని కూడిపేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఖచ్చితంగా మీరు ఎంతైతే డబ్బుని ఆశిస్తున్నారో, ఎంతైతే డబ్బు మీ దగ్గరికి రావాలని మీరు కోరుకుంటున్నారో అంత డబ్బు మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా మీ యొక్క సమస్య ఉంటూ ఉంటుంది కదండి, ఆ సమస్య కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు కోరుకున్నంత ధనం మీ దగ్గరికి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుందండి. ఇదేంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా ఈ పరిహారం చేసేవారని, ఈ పరిహారం చేయటం వల్ల ధనం బాగా వస్తుందని, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. వేప చెట్టు అనేది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా గుళ్ళల్లో, అలానే కాకుండా కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాము వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కొన్ని దగ్గరలా ఏంటంటే అమ్మవారి రూపంగా కొలువు తీరుతూ ఉంటుంది వేప చెట్టు. అలాగే కాకుండా ఏంటంటేనండి ఇలా వేప చెట్టు దగ్గర అంటే దే దయ అంటే దైవానికి సంబంధించింది దేవుడి యొక్క రూపం కాబట్టి అలాంటి ప్రదేశంలో మనం పవిత్రంగా పరిహారం చేస్తున్నాం కావున అది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. ఇక యాలకుల గురించి మనం చెప్పుకున్నట్టయితే యాలకులు మనకు డబ్బు వచ్చేలాగా చేస్తాయి. అంటే ఆకర్షణ శక్తిని పెంచడానికి యాలకులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. యాలకులు చాలా పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. శుక్రవారం యాలకులతో లక్ష్మీదేవిని అంటే తలుచుకుంటూ, లేదంటే ఏదైనా సరే అమ్మవారిని తలుచుకుంటూ పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి ఆ పరిహారం మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ పరిహారం మనకు సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. బెల్లం కూడా మంచి పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేయటం వల్ల కూడా మనకు మంచి ఫలితాలైతే రావటానికి అవకాశాలు అధికంగా ఉంటాయని కూడా మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కానీ మీరు సంకల్పం చెప్పుకునేటప్పుడు అది ధనానికైతే ఖచ్చితంగా ఇంత డబ్బు మా దగ్గర ఎప్పుడు కూడా ఉండాలి, ఒకరి దగ్గర మేము చేయి చాపకూడదు, డబ్బు అనేది మా దగ్గర ఉంటే మాకు కొంచెం అంటే సేఫ్టీగా ఉంటుంది కదండి. ప్రతిసారి మన దగ్గర రూపాయి కూడా లేకుండా వెళ్ళేసి అప్పు అడగటం ఇలా మనం బాధపడిపోతూ ఉంటాం. అలా అడగకుండా మన దగ్గర ఇంత డబ్బు ఉండాలనేసి మనం చక్కగా సంకల్పం చెప్పుకొని ప్రకృతికి సంబంధించింది కూడా వేప చెట్టుగా మనం చెప్తూ ఉంటాం కాబట్టి అలాంటి దగ్గర ఇలా ఈ యాలకులు బెల్లాన్ని పెట్టడం వల్ల అయితే మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. ఇక రెండో పరిహారం అండి, ఇది కూడా ఏంటంటే యాలకులు బెల్లంతో చేసేది అనమాట. ఇది కూడా వేప చెట్టు దగ్గరే పెట్టుకోవాలి. ఒకటేంటంటే ధనం రావటానికి మనం చేస్తున్నాం కదా, రెండోది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, రెండో పరిహారం వచ్చేసి ఏదైనా సరే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, అస్సలు మాకు ఉద్యోగం రావటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు మాకు ఉద్యోగం రావటం లేదో కూడా మాకు తెలియదండి, ఉద్యోగం రాక మేము చాలా బాధపడిపోతున్నాము, ఉద్యోగం వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మేము మంచి ఉద్యోగం చేసేవారము కానీ ఆ ఉద్యోగంలో మాకు ఇబ్బందులు వచ్చేసి ఆ ఉద్యోగం అనేది మాది అంటే పోయింది, లేదంటే ఆ ఉద్యోగం నుంచి మిమ్మల్ని తీసేశారు, ఇలా చేశారు, మళ్ళీ మాకు అలాంటి ఉద్యోగం దొరకటం లేదు, లేదంటే మాకు చిన్న ఉద్యోగం దొరికినా బాగుండు, లేదంటే ఏదైనా మాకు స్తోమతకు తగ్గట్టు దొరికినా బాగుండండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి. గుర్తు పెట్టుకోండి, ఈ పనిని చెయ్యండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కానీ మనం ఇందులో ముందు చెప్పాం కదా, అంటే ముందు ఏంటంటే ధనానికి సంబంధించి చెప్పుకున్నాం కదండి, బెల్లము యాలకులు చెప్పుకున్నాము. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక యాలకులు బెల్లముతో పాటు చిటికెడంత కుంకుమ, పసుపు, ఖచ్చితంగా ఏంటంటే గంధం కూడా వాడుకోవాలి, కొన్ని అక్షంతలు కూడా వాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా వాడుకొని మనం పరిహారం చేసుకున్నట్టయితే మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం కూడా మనం చూస్తాము. ఎలాంటి ఉద్యోగం అయితే మనం కోరుకుంటున్నామో, ఎలాగైతే ఉద్యోగం రావాలని మనం మన మనసులో అనుకుంటున్నామో ఆ ఉద్యోగానికి ఖచ్చితంగా మనము అర్హులమై ఉంటాము, ఆ ఉద్యోగాన్ని మనం పొందగలుగుతాము. అలానే కాకుండా ఆ ఉద్యోగానికి అర్హతను కలిగి ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందన్నమాట. అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం ఉన్నాము, మనం పదే చదివాము, మనకు తగ్గట్టు మనకు ఉద్యోగం రావాలని మనం కోరుకుంటాం, అలా రావటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పదగ్గ విషయం అనమాట. ఈ పరిహారం కూడా శుక్రవారం రోజు చెయ్యండి. కానీ ఇది ఎప్పుడు పడితే అప్పుడు మాత్రం చెయ్యకూడదండి ఈ పరిహారం. ముందు పరిహారం ఎప్పుడు చేసినా పర్వాలేదు, శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసుకున్న ఫలితాలు వస్తాయి. కానీ ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే దేవతలు మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారని చెబుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక దేవుళ్ళు మన ఇంటికి వచ్చే సమయంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే ఇంట్లో దీపారాధన చేసేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే గనక చక్కగా ఒక తెల్లని కాగితాన్నే తీసుకోండి. లేదంటే ఒక ఆకునైనా సరే తీసుకోవచ్చు. అది తమలపాకు కావచ్చు, రావి ఆకు కావచ్చు, లేదంటే గనక మర్రి ఆకు కావచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ ఆకునైనా సరే తీసుకోవచ్చు. లేని ఎడల ఏంటంటే ఒక చిన్న క్లాత్ ఉంటుంది కదండి, ఎరుపు రంగులో ఉండే క్లాత్నైనా సరే మీరు తీసుకోవచ్చు. అలా తీసేసుకుని అందులో యాలకులు ఐదు యాలకులు, చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, కొంచెమంత గంధము, అలానే కొన్ని అక్షంతలు, అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక చిన్న అంగుళం ముక్క బెల్లం ముక్కని పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే ఉద్యోగం కోసం చేస్తున్నారు కాబట్టి ఉద్యోగ సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం గ అంటే గట్టిదై ఉండాలి. మీకు ఉద్యోగం రావాలని మీరు కోరుకోవాలి. అలానే కాకుండా మీరు పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మీ మనసులో మాత్రం చెడు ఉద్దేశం ఉండకూడదు. ఈ యొక్క విషయం గుర్తుపెట్టుకోండి. చెడు ఉద్దేశం లేకుండా మీరు మంచిగా ఆలోచించి మంచిగా ఈ పరిహారము చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో, ఉద్యోగాలు అసలు మాకు రావటం లేదని ఇబ్బంది పడిపోతున్నారో అలాంటి వాళ్ళకైతే ఉద్యోగాలు రావటానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇలా మీ ఇంట్లోనే మీరు మీ ఇంట్లో ఏంటంటే మీ ఇష్టదైవం అంటే శుక్రవారం మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. కొంతమంది ఇంకా వారి ఇష్టదైవం అనుకుంటారు కదండి. మీకు ఏ ఇష్టదైవం అయితే ఉంటుందో ఆ ఇష్టదైవాన్ని మీరు తలుచుకొని చక్కగా మూట కట్టుకోండి. లేదంటే పేపర్లో పెట్టేసి పొట్లం కట్టుకోండి, లేదంటే ఆకులోనైనా సరే పెట్టుకోండి. కానీ వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి వేప చెట్టును తాకేసి చక్కగా ఏంటంటే గనక వేప చెట్టు దగ్గరలోకి గోతుని తీసేసి మనం ఈ మూటని కట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మూటని పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టిన తర్వాత మీకు వెంటనే ఫలితం అయితే రాదు. పదకొండు లేదా తొమ్మిది రోజుల్లో ఉద్యోగానికి సంబంధించిన ఏదో ఒక వార్తను మీరు వింటారు. అలా ఆ వార్తని మీరు వినడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు పండితులు చెబుతున్నారు. ఈ పరిహారం తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది, మీ ఇబ్బందిని తొలగిస్తుంది. మీకు ఉండే ఉద్యోగానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తుందన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని అయితే చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. చాలా వరకు కూడా ఏంటంటే మీరు అంటే ఈ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేసుకుంటారనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే కాకుండా అండి, ఈ పరిహారం చేసేటప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కూడా చెడుగా ఆలోచించుకోకూడదు. ఈ పరిహారం అనే కాదు, మీరు ఏ పరిహారం చేసినా కానీ మీరేంటంటే మనసులో చెడుగా ఆలోచించుకోకండి. అంటే మనకు ఇంకా నెగిటివ్గా మనం ఆలోచన చెయ్యకూడదు. నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా మన మనసు ఒక నిశ్చల స్థితిలో మనం పెట్టుకొని దైవంపై లగ్నం చేసుకుని మనకు ఫలితాలు వస్తాయి, ఫలితాలు మనం పొందుతాము, మంచి పరిహారం మనం చూడగలుగుతాం అనేసి మనం ఏంటంటే పరిహారం చెయ్యాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు రావటానికి అవకాశాలు అధికంగా ఉంటాయన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా వరకు కూడా మీరైతే మంచి ఫలితాలను చూస్తారు. కానీ వెంటనే అయితే రాదు. ఈ రోజు చేశారా రేపే ఫలితం వచ్చిందా అన్నట్టు కాకుండా మీరేంటంటేనండి ఈ రోజు చేస్తారు కదా, తొమ్మిది లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క రోజుల్లో ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఉద్యోగానికి సంబంధించిన ఏదైనా వార్తలను వినటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, తప్పకుండా ఫలితం అయితే వస్తుందన్నమాట. రాదో అనే మనకు ఇంకా డౌటే మనం పెట్టుకోకూడదండి. వస్తుంది మేము ఫలితం పొందుతాము అనేసి కనుక మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి ఒక నిజంగా జరిగిన స్టోరీ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అనగనగా ఒక ఊరిలో ఒక అంటే ముసలావిడ ఉండేదండి. చాలా భక్తి కల ఆవిడ అనమాట. అంటే దేవుడిపై భక్తి చాలా ఎక్కువగా ఉండేదనమాట. ఆమె ఏంటంటే ప్రతిరోజు పడుకునేటప్పుడు లక్ష్మీదేవిని చాలా ఇష్టంగా అంటే నమ్మేది, చాలా ఇష్టంగా ఆమె ఏంటంటే గనక పూజించేదనమాట. ప్రతిరోజు కూడా ఆ అవ్వకి ఏంటంటే ఎవరూ లేదా ఎవరూ లేరండి, ఆమె ఒక్కతే ఏంటంటే ఇంట్లో ఉండేదనమాట. అలా ప్రతిరోజు కూడా పడుకునేటప్పుడు ప్రతిరోజు అమ్మ లక్ష్మీమాత నాకు ధనాన్ని ప్రసాదించావు, నా దగ్గర డబ్బుంది, తినడానికి అన్నీ ఉన్నాయి, కానీ నాకు అంటే ఎవరూ లేరు తల్లి తోబుట్టులు, నువ్వు తప్ప అని ప్రతిరోజు కూడా ఆమె సంకల్పం చెప్పుకొని పడుకుంటుందనమాట. ప్రతిరోజు కూడా ఏంటంటే ఒక లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకొని ప్రతి నిత్యం కూడా ఏంటంటే గనకనండి ఆమె చక్కగా దీపారాధన చేసుకునేదనమాట. శుక్రవారం వచ్చిందంటే చాలు ఆ అవ్వ చక్కగా తలస్నానము చేసేసి మంచి చీరను కట్టుకుని ఆ ఇంటిని వాకిలిని చక్కగా అలుక్కొని ముగ్గులు పెట్టుకొని అనంతరం లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసేది. అలాగే కాకుండా ఏంటంటే గనకనండి ఆ రోజు అంటే అనుకోకుండా ఒక రోజు ఏంటంటే అవ్వ జబ్బు పడిపోతుందనమాట. ఆమెకి అనుకోకుండా ఏంటంటే జ్వరం వస్తుందనమాట. అలా జ్వరం వచ్చినప్పుడు ఆ రోజు శుక్రవారం కలిసి వస్తుంది. అయ్యో ఈ రోజు శుక్రవారం నాకు ఇంతలాగా జ్వరం వచ్చింది, నేను ఇల్లు అలుక్కోలేను, ఏమి చేసుకోలేను, దీపారాధన కూడా చేసుకోలేను, కానీ లక్ష్మీదేవి అంటే నాకు చాలా ఇష్టము, ఆ తల్లి మహిమకళ్ళ తల్లి నాకు ధనాన్ని ఇచ్చింది, నేను ఎవరి దగ్గర చేయి చాపకుండా నాకు ఇచ్చిన దాంట్లో నేను తృప్తిగా ఉన్నాను, కానీ ఈరోజు ఆ తల్లికి దీపారాధన చెయ్యలేకపోతున్నానని బాధపడుతూ పడుకుంటూ ఉంటుందన్నమాట. అలా పడుకున్నప్పుడు ఏంటంటే కలలో అంటే కలలో లక్ష్మీదేవి వచ్చి ఆ అమ్మవారికి చెబుతుందన్నమాట, ఒక గంటలో నీ జ్వరం తగ్గిపోతుంది, నువ్వు లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని దీపారాధన చెయ్యు. దీపారాధన చేసిన తర్వాత ఒక చెంబడి నీటిని తీసుకుని ఆ నీళ్ళల్లో చిటికెడంత కుంకుమ పసుపు కొన్ని అక్షంతలను వేసి ఆ నీళ్లను తీసుకెళ్లి చక్కగా వేప చెట్టు మొదట్లో సమర్పించు. అలా సమర్పించటం వల్ల జీవితంలో నీకు జ్వరం రాదని చెబుతుంది. అలా చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుందన్నమాట. గంటకి లేచి అవ్వ ఏంటంటేనండి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుంటుంది. అలానే కాకుండా అవ్వ ఏంటంటే కలలో చూయించినట్టుగా ఒక వేప అంటే ఒక చెంబులో నీళ్ళని తీసుకుని అందులో కుంకుమ పసుపు అక్షంతలను వేసేసి ఆ నీటిని కలుపుకొని ఆ నీటిని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర సమర్పించేసి నమస్కారం చేసుకుని వస్తుందన్నమాట. ఇలా జరుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటే ఇది మనకు ఒక కథ రూపంలో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చిన్న కథ కానీ నిజంగా ఏంటంటే భక్తితో భావంతో అమ్మవారిని మనం పూజించుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అండి, అది చిన్న పిల్లల రూపంలో కావచ్చు, లేదంటే ఒక ముసలి వాళ్ళ రూపంలో కావచ్చు, అంటే పెద్ద ఏజ్ ఉంటారు కదా అలాంటి రూపం రూపంలో కావచ్చు, ముత్తైదులాగా వచ్చేసి మనకేంటంటే కొన్ని పరిహారాలు చెబుతూ ఉంటారు. ఎప్పుడు కూడా దైవాన్ని ఇష్టంగా నమ్మాలి, కష్టంగా నమ్మకూడదు. ఎప్పుడు కూడా మనకు జరుగుతుంది, ఫలితాలు వస్తాయి, మనం బాగుంటాం అనుకుంటే తప్పకుండా ఫలితాలు వస్తాయండి. కాబట్టి మన ఇష్టదైవాన్ని ఎంత ఇష్టంగా నమ్ముతామో మనకు అంత మంచి శుభ ఫలితాలు అయితే రావటానికి అవకాశాలు అధికంగా ఉంటాయండి. మీరు కావాలంటే పరీక్షించుకోండి. ప్రతినిత్యం కూడా పడుకునేటప్పుడు దేవుడిని పేరు అంటే మనం స్మరించుకోవాలి. దేవుడి పేరు పల్ అంటే పలుకుతూ దేవుడా మాకు ఈ కష్టం ఉంది, మాకు ఈ బాధ ఉంది అని మనం పడుకున్నామనుకోండి, ఖచ్చితంగా దేవుడు మనకి ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తాడు. ఏదో ఒక రూపంలో వచ్చి దేవుడు మనకు కావలసింది అందిస్తాడనమాట. కాబట్టి ఏంటంటేనండి, ఎప్పుడు కూడా దైవాన్ని ఇష్టంగా నమ్మండి, ఇష్టపడి నమ్మండి. మీ బాధని దేవుడితో చెప్పుకోండి, మీ భారం దేవుడితో అంటే చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల భారము, బాధ ఇవన్నీ కూడా తగ్గిపోయి చక్కగా ఏంటంటే మనం ఆనందంగా ఉండటానికి కూడా మనకు సమస్యలు లేకుండా బ్రతకగలుగుతాం.